Hi, welcome to our channel Zindagi vlogs. నేనైతే ChainSpray పట్టుకొచ్చిన 150 పల్సర్కి కొడదామని. నా బండే స్ప్రే వాడాలి, ఎందుకంటే చైన్ అనేది చాలా లాంగ్ టర్మ్ వస్తుంది. అట్లనే బండి అనేది చాలా స్మూత్గా రన్ అవుతుంది. ప్రతి 500 కిలోమీటర్స్ కొట్టాలి. దీన్ని రేర్ హ్యాండ్తో కొట్టకండి, స్ట్రా ఇస్తారు దాని ఎమ్మటి. ఒకవేళ రాకుంటే ఖచ్చితంగా అడగండి షాప్ అతన్ని, ఎందుకంటే ఇది పెట్టలే అనుకో చెయ్యి మొత్తం గడ్డగట్టినట్టయి మొత్తం ఊండ్ లెక్క అవుతుంది. ఆల్రెడీ నేను ఓ షార్ట్ వీడియో చేసిన ఇంతకుముందుకు Ns200 కొట్టేది, దాంట్లో చూపించిన చెయ్యి అనేది ఎట్లయిద్దో. ఖచ్చితంగా ఆ స్ట్రా ఉంటేనే దానికి పెట్టి కొట్టండి. ఇలా అయితే సెకండ్ గేర్ వేసిన, సెకండ్ గేర్ వేసి కొట్టడం స్టార్ట్ చేసిన అనమాట. దానికి ఆనిచ్చిర్రు అనుకోర్రి స్ట్రా ఇరిగిపోద్ది. చాలా కొంచెం వెనకకుండా ఇట్లనే కొట్టుకుంటా పోరి. నేను 2000 కిలోమీటర్స్ తిరిగిన ఆల్మోస్ట్, అసలు ఏం కొట్టలే, ఆయిల్ కూడా వేయలేదు. మొత్తం సౌండ్ వస్తుందన్నమాట రాసుకపోయినట్టు చైన్ అంతా. ఇక స్ప్రే తెచ్చేసిన, 150 రూపీస్ అఫోర్డబులే. తేండి, తెచ్చి కొడితే 2 టైమ్స్ వస్తుంది. కాకపోతే మీరు చాలా కిలోమీటర్స్ నా లెక్కనే 2000 3000 తిరిగి ఉంటారు అనుకోండి, ఇప్పటివరకు కొట్టలే అనుకోండి, మొత్తం కొట్టేయండి ఒక్క రౌండ్లో, ఏం కాదు, చాలా ఫ్రీ అయిపోద్ది చైన్ అనేది. స్మూత్ అంటే చాలా స్మూత్. కాకపోతే ChainSpray కొట్టినాక ఖచ్చితంగా బండి వాటర్ వాష్కి ఇవ్వండి. వెనక టైర్ మొత్తం చిల్లి బ్లాక్ అయిపోద్ది, దాని మీద దుమ్ము పట్టిననుకో అట్నే పేరుకపోతుంది. ఇది ChainSpray గురించి. చాలా ఫ్లూయెంట్గా పోద్ది బండి, మస్తు స్మూత్ ఉండే, వాడి చూడండి. ఇది ChainSpray గురించి.
ప్రతి 500 kilometres ఖచ్చితంగా వాడాలి.
Please subscribe our channel Zindagi vlogs. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.